ఇల్లు కట్టలేం అక్కడ.
కట్టలేము. అంత పెట్టి కొనే స్తోమత ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారండి ఆంధ్రాలో?
మామూలుగా. హ్మ్.
ఇప్పుడు నా లెవెల్లో నేను చెప్పా, నా ఇంటి కాస్ట్ ఇట్లాగన్నటువంటి. ఓ 50 లక్షలు 40 లక్షల్లో ఇల్లు అంటే నాకు ఓకే, కానీ కోట్లు 2 కోట్లు నేనెట్ట కొంటాను?
హ్మ్. అవును. కోట్లంటే కష్టం. హ్మ్.
మరి అంత పెట్టి కొందాం పోని అనుకుందాం, ఏ బ్యాంకులోనూ తీసుకుని ఏం చేయాలి దానికి?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు హైదరాబాదులో ఓ 2 కోట్లు పెట్టి ఒక ఇల్లు కొన్నాం అనుకోండి, మనం ఒక విల్లా కొన్నాం అనుకోండి, నెలకి 60,000 అద్దె వస్తుంది.
అవును. హ్మ్. హ్మ్. అవును.
అదేది ఎస్ఆర్ నగరు, మన అమీర్పేట, జేఎన్టీయు, తర్వాత గాజుల రామారం, అట్లాంటి ఏరియాల్లో ఇండివిజువల్ హౌసెస్ దొరుకుతాయి G+1 2 కోట్లలో.
హ్మ్. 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 ఓక్ అవును. అవును. హ్మ్. హ్మ్.
ఒక్కొక్క ఫ్లోర్కి కనీసం 25,000 అద్దె వస్తుంది.
అవును.
కనీసం 25,000 అద్దె వస్తుంది. 4 పోర్షన్లు వస్తాయి.
హ్మ్. అవును. అవును. హ్మ్. అవును.
లేదా 3 పోర్షన్లు వేసుకోండి, లేదా 2 పోర్షన్లు వేసుకోండి, 50,000 అద్దె వస్తుంది.
హ్మ్.
ఇక్కడ కట్టుకుని ఏం చేసుకోవాలి?
అవును.
అక్కడ కన్స్ట్రక్షన్లో మనం ఆలోచించేది హైదరాబాద్ మన వాళ్ళందరూ ఎందుకు కట్టుకొని కొనుక్కున్నారు?
హ్మ్. అవును.
ఇప్పుడు ఇవాళ గచ్చిబౌలిలో మొన్న నేను కనుక్కున్నా, 1.5 కోటి రూపాయలు ఒక ఫ్లాట్ అట, అద్దె 45,000 అట.
హ్మ్. అబ్బా! హ్మ్.
ఒక ఫ్లాట్ అద్దె గచ్చిబౌలిలో 45,000.
హ్మ్. హ్మ్.
ఇక్కడ 15,000కి. ఎప్పుడు ఎందుకు మా బెజవాడ గుంటూరులోనే అవుట్స్కట్స్లో 15,000కి వెళ్ళాలి అద్దెకి దొరుకుతుంది.
హ్మ్. హ్మ్.
15,000కి వెళ్ళాలి అద్దెకి దొరుకుతుంది. ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఏం కట్టుకోవాలి దాంట్లో?
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఈ